సింగండి బేడగా చూడండి, సింగండి బేడకి బియ్యఫ్లు ఇవి. మార్కెట్లో అడిగేవాళ్ళు లేరు. పదివేలు పదకొండు వేలు అడుగుతున్నారు అన్నమాట. ఇంక రైతు వద్దులే లోన పెట్టేస్తా అన్నాడు ఏసీలో. చూడండి క్వాలిటీ. ఒక పార్టీ పదివేలు అన్నారు, ఒక పార్టీ పదకొండు వేలు అన్నారు. ఇంక వీళ్ళు సమాధానం చెప్పక ఇంకా లోన పెట్టించామన్నారు. కాకపోతే తెలప వచ్చింది ఏసీలోనికి. చూడండి ఇలా ఉంటాయి సింగండి వేడగా బియ్యపులు పదివేలు పదకొండు వేలు అడుగుతున్నారండి. మార్కెట్ అది కాక ఇలా స్లోగా ఉంది, మందం బాగా బాగా స్లో. చూడండి వచ్చి ఏసీ ఆరుమూరు ఈరోజు మార్కెట్ బాగా డౌన్ స్లో. నూట ముప్పై ఐదు రూపాయలు చేసాయి. నూట ముప్పై ఐదు అంటే పదమూడు వేల ఐదు వందలు. చూడండి ఇగో చూస్తున్నారుగా మొత్తం ఇదే కాదు ఇవి కూడా అసలు పదమూడుకే అడిగాను లెక్క అయితే పార్టీని పదమూడే. ఒక పార్టీ పదమూడు వేలు రాశారు, ఒక పార్టీ పదమూడు వేల ఐదు వందలు రాశారు. మొత్తం ఇవన్నీ. ఇంక ఇదైతే పదమూడు వేలు. ఇగో తెలపలు ఉన్నాయి బాగా. చాలామంది క్లారిటీ రావట్లేదు అంటున్నారు వీడియో కానీ చూడండి. చూడండి ఇవి కూడా ఇవి పదమూడు వేల ఐదు వందలు ఇవి ఆరుమూరు. ఇది వచ్చి పదమూడు మళ్ళీ మొక్క ఉంది, ఆకుపట్టు ఉంది ఎక్కువ. ఇలాగా ఏసీ తేజ మొత్తం చూడండి నూట తొంభై ఎనిమిది నూట తొంభై ఐదు ఆ రేట్లో పడ్డాయి ఎక్కువ. నూట తొంభై ఎనిమిది కూడా వేశారు. చూడండి మూడు లాట్లు నూట తొంభై ఎనిమిది రూపాయలు వేశారండి. నూట తొంభై ఎనిమిది. ఎందుకంటే మార్కెట్ లేదు కదా ఇవాళ, స్లో మందం డౌన్ కాబట్టి లేత రెండు వందలు వేసేవాళ్ళు. మూడు లాట్లు ఇదైతే నూట తొంభై ఐదు రూపాయలు వేశారు ఈ కాయలు. నూట తొంభై ఐదు ఇవి ఇక్కడ వరకు. అవి కలిసిన వేరే కాయలు. ఎక్కడి నుంచి నూట తొంభై నూట తొంభై రూపాయలు చేసి బేరమైన ఇలాగా వరుసగా తేజ మొత్తం తేజాలు చూడండి. మిగతా క్వాలిటీలు చాలా అయితే అసలు ఎవరు అడగలే, తేజాలే మీడియం బెస్ట్లు బెస్ట్లు అవి అసలు మార్కెట్ బాగా స్లో అడగలేదు. కుట్టేస్తున్నారు, టైం కూడా అవ్వలేదు కానీ కుట్టేస్తున్నారు. ఇంకా మార్కెట్ అయితే బాగా స్లోగా ఉంది. Please like and subscribe. సార్కులు చూడండి, ఏసీ సార్కులు ఇవి. అసలు ఇవి అసలు ఎవరు అడగల. పదమూడు వేలు పద్నాలుగు వేలు అంటే ఇంకెవరు అమ్ముతారు చెప్పండి. చూడండి సార్కులు లావులు ఇవి. ఇదిగోండి బేరాలు కావాలి అసలు లేవు కూడా ఇవాళ. సార్కులు కుట్టేస్తున్నారు అందుకోసమని. సార్కులు అయితే అడగట్లే, బాగా మందం మార్కెట్. చూడండి quality. Two zero four three A C పదహారు వేలు చేసి అయినాయి చూడండి. అలాట్ అయ్యింది పదహారు వేలు. Two zero four three A C పదహారు వేలు చేసి బేరం జరిగింది కాయ చూడండి.
కింటా వచ్చి పదహారు వేలు. నెక్స్ట్ అలాగే ఏతి కొన్ని ఇవి కూడా పదిహేనున్నర, తెలపర ఎక్కువ వచ్చిందని పదిహేనున్నర అడిగితే ఇయ్యలేదు ఇంకా రైతు ఇయ్యలా, పార్టీ పదిహేనున్నరకు అడిగారు. చూడండి, ఇది కర్నూలు రెడ్డి. నెక్స్ట్ ఇగో ఇది టూ జీరో ఫోర్ త్రీ, ఇది కర్నూలు రెడ్డి. ఇది కర్నూలు రెడ్డి నిన్న పదిహేడు వేలు వేశారండి ఒక రైతువి. అదే ఊరు ఇంకొక ఆయన కూడా కాయలు మళ్ళీ వీళ్ళు బేరం పెడితే వీళ్ళు పదహారు వేలకి అడిగారు, పదహారు వేలకి కర్నూలు రెడ్డి. చూడండి, ఇంకా పార్టీ రై రైతు ఈయనన్నారు, మళ్ళీ లోన్ పెట్టించారు, లోన్ పెట్టేయమన్నారు. నెక్స్ట్ చూడండి, ఇగో ఇది వచ్చి ర్యాలీ రెడ్డి అంట, ఇదో ఇదో లాలీ రెడ్డి ర్యాలీ రెడ్డి అన్నారు, పేరు నాకు క్లారిటీ రాలేదండి. చూడండి, మీడియాలో మీడియం బెస్ట్ ఇవి కాదు, ఎవరు అడగలే మార్కెట్లో, ఎవరు అడగలే అడగలేదు. పదమూడు వేలు ఒకరు పద్నాలుగు వేలు అన్నారు అనమాట అడిగితే. అలాగా Rally Reddy. Please like and subscribe my channel. Two six A C చూడండి, టూ సిక్స్ ఏసీలు పదహారు వేలు, ఏదో పదహారు వేలు జరిగినాయి. చూడండి, పదహారు వేలు వేసారండి. ఇవైతే కలర్ఫుల్గా ఉంది. చూడండి, ఇదైతే రెండు రూపాయలు తక్కువ, నూట యాభై ఎనిమిది అన్నారు ఆయన. టూ సిక్స్లు మొత్తం మొత్తం ఇవన్నీ చూడండి. ఇవి కూడా పదిహేనున్నర చేసి అయినాయి, కొద్దిగా గుండలాగా ఉంది చూడండి, ఇగో గుండలాగా. అదే ఇవంట ఆయనకి పిక్కలు అంట, పిక్కలు పిక్కలు అన్నారులే. పదిహేనున్నర చేసి అయినాయి మొత్తం టూ సిక్స్ లేనండి. పదిహేడు వేలు జరిగినాయి ఇందులో. ఇవన్నీ పద పదహారు పదహారున్నర. ఇదిగోండి, ఇవైతే పదిహేనున్నర, తెలపలు ఎక్కువ ఉన్నాయి, పదిహేనున్నర వేశారు. ఇవి వచ్చేసరికి మొత్తం ఇక్కడ వచ్చి ఒక పదిహేను లాటు పదిహేడు వేలు వేశారు. ఇగో ఇది వేశారండి, పదిహేడు వేలు మూడు వందలు వేశారు, పదిహేడు వేలు మూడు వందలు టూ సిక్స్లు వచ్చేసరికి. Please like and subscribe. అక్కడ మచ్చులు అంటే ఇక్కడ బేరం అయిపోయినాయి, ఫస్ట్ ఫ్లాట్లో బేరం అయిపోయి సెకండ్ ఫ్లాట్లోకి వచ్చారండి. ఏసీ కాయ, ఏసీ కాయలు దిగుమతి వచ్చినాయి అన్నమాట కొట్లో. చూడండి, డీలక్స్ డీలక్స్ అండి, నూట తొంభై ఐదు రూపాయలు చేసి బేరమైంది అనమాట, నూట తొంభై ఐదు. చూడండి, ఇలా మచ్చులు ఇలా చూస్తారు, లోపల ఏమైనా డ్యామేజ్ ఉన్నాయా, లోపల ఏమైనా తెలపలు ఉన్నాయా, ప్రతిదీ మధ్య మధ్యలో తీస్తారు అరలో ప్రతి టిక్కీకి కూడా ఇలా లోపల నుంచి అడతీసి చూస్తారండి. అది ఓకే అయితేనే ఓకే అంటారు. అది చూసారు, ఓకే, రెండు లాట్లు చూసారండి, ఓకే అయిపోయింది. నూట తొంభై రూపాయలు చూడండి, తేజ తేజ డీలక్స్ అండి, సూపర్ డీలక్స్, బాగున్నాయి కాయలు అయితే, ఏం తేడా లేదు అసలు.
నువ్వు రెండు ఫ్యామిలీని మెయింటైన్
అందుకనే నూట తొంభై ఐదు అంటే పంతొమ్మిది వేల ఐదు వందల కింట అనమాట. ఇవి రెండు లాట్లు, ఇవి వచ్చేసి ఒక రెండు లాట్లు అండి ఇవ్వండి. ఇవి కూడా ఇలాగా మనం యాట్లో బేరాలు చూస్తూ ఉంటారండి. ఈరోజు వీడియో మంగళవారం జూన్ ఇరవై ఐదు తారీఖు వీడియో అండి. వీడియో కానీ మీకు కానీ నచ్చినట్టుగైతే ఒక like and subscribe and share my channel friends.